Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెన్సీ మూడవ నెలలో పిండం ఎదుగుదల అనేది ఎలా జరుగుతుంది, అలాగే ఈ నెలలో తల్లి శరీరంలో ఏమేం మార్పులు జరుగుతాయి, అలాగే ఈ నెలలో వచ్చేసి మనకి ఎన్టీ స్కాన్ చేపించుకోవచ్చా చేపించుకోవద్దా అనేది కొందరికి డౌట్ ఉంటుందన్నమాట. దాన్ని ఇవాళ మనం క్లియర్ చేసుకుందామండి. మనకు ప్రెగ్నెన్సీలో వచ్చేసి తొమ్మిది నుండి పదమూడు వారాల ప్రెగ్నెన్సీని మూడవ నెలగా పరిగణలోకి తీస్తారు. అంటే మనకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి తొమ్మిదవ వారం నుంచి పదమూడవ వారం వరకు మనకు మూడో నెల కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ నెలలో వచ్చేసి మనకి baby bone development, nose, eyes all are develop అవుతాయండి. అలాగే పిండంలో వచ్చేసి చేతులు, కాళ్ళు అన్ని పార్ట్స్ ఏర్పడతాయి. చెవులు ప్లేస్లో చెవులు, కళ్ళు, ముక్కు అన్నీ ఏర్పడతాయి అన్నమాట ఈ మూడవ నెల నిండే వరకు. అందుకే ఈ నెలలో చివరిలో మనకి ఏంటంటే ఎన్టీ స్కాన్ ప్రిఫర్ చేస్తారు డాక్టర్స్ అనేవి. అంటే మీ యొక్క మీకు పీరియడ్ మిస్ అయిన డేట్ని బట్టి మీ బేబీ గ్రోత్ అనేది సమానంగా ఉందనుకోండి, అంటే మీకు ఆ టైం వరకు ఎంత డెవలప్మెంట్ ఉందో అంత డెవలప్మెంట్ ఉందనుకోండి, మీకు బేబీ యొక్క బేబీ డెవలప్మెంట్ బాగా ఉంటే ఆ టైం వరకు మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట స్కాన్లో వచ్చేసి బేబీ మూమెంట్స్. దీన్ని బట్టి మన యొక్క బేబీ యొక్క డెవలప్మెంట్ ఎంత ఉందని ఈ స్కాన్లో తెలుస్తుంది అన్నట్టు. అందుకే ఈ నెలలో వచ్చేసి మూడో నెల నిండేసరికి తల్లిలో ఎలాంటి మార్పులు జరుగుతాయంటే, మార్నింగ్ లేవగానే నీరసంగా ఉంటారు. మూడో నెల నిండేసరికి ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఫుడ్ తినలేకపోవడం కానీ అలా కొన్ని సింటమ్స్ ఉంటాయి తల్లి శరీరంలో జరిగే మార్పుల్లో. అలాగే మనకి కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ అంటే మలబద్ధకం సమస్య కూడా ఏర్పడుతుంది. అంటే మూడో నెలల్లో పిండం ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందులోనే వచ్చేసి కాన్స్టిట్యూషన్ సమస్య అంటే మన పిండం ఎదుగుదలలో ఎదుగుదల ఎదుగుతూ ఉంటే ఆ టైంలో మన యొక్క బ్లాడర్ అనేది ఏంటంటే మనకు వెళ్ళే పెద్ద పేగు మీద కొంచెం పెయిన్లా పడి ఆ టైంలో మనకు కాన్స్టిపేషన్ సమస్య ఏర్పడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు వైట్ డిశ్చార్జ్. ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కూడా ఎవ్రీ ప్రెగ్నెన్సీలో కామన్ అండి. దీంట్లో వచ్చేసి మనకు రెడ్డిష్గా కానీ ఎల్లోయిష్గా కానీ అగుపిస్తే అందులో మనం డాక్టర్కి అప్పుడు సజెస్ట్ చేయాలి. కొందరికి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉందనుకోండి, దానికి వైట్ డిశ్చార్జ్ కూడా టెస్ట్ చేస్తారు. దాన్ని బట్టి కూడా మనకి ఏమన్నా దాంట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ కానీ ఉంటే దానికి తగిన మెడిసిన్స్ వాడతారు కొందరు. కొందరికి కామన్గా వైట్ డిశ్చార్జ్ అందరికీ ఉంటుంది. దీనికి ఏం సందేహపడాల్సిన అవసరం ఏమి ఉండదండి ఈ వైట్ డిశ్చార్జ్లో కూడా. ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి ఎన్టీ స్కాన్ తీస్తానని చెప్పాను కానీ ఎన్టీ స్కాన్ అనేది మనకు పదమూడు వారాల నుంచి ప పదహారు వారాల మధ్యలో తీస్తారండి. ఈ ఎన్టీ స్కాన్ అనేది మీ బేబీ డెవలప్మెంట్ అనేది బాగా ఉందనుకోండి ఎన్టీ స్కాన్ తీస్తారు. ఒకవేళ మీకు బేబీ గ్రోత్ బాగానే ఉంది తీయించుకోండి అంటే ఒకవేళ థర్డ్ మంత్ ఎండింగ్లో మీరు తీయించుకోవచ్చు అండి ఎన్టీ స్కాన్. అది మీ డాక్టర్ సజెస్ట్ చేస్తారంటే మీ బేబీ యొక్క మూమెంట్స్ అన్నీ, మీ బేబీ పార్ట్స్ అన్నీ కొంచెం గ్రో ఆ టైం వరకు ఎంత గ్రో అయ్యా అంత గ్రో అయ్యాయి అనుకోండి ఎన్టీ స్కాన్ మీరు తీయించుకోవచ్చు అన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి.